ఫ్రెండ్స్, చక్కగా వేడి వేడి నెయ్యి పూసలు పూసలుగా ఎంతో కమ్మగా అసలు స్టవ్ మీద పెడితే ఒక నాలుగిళ్ళ వరకు మనకి తెలిసిపోతుంటుంది. దాన్ని చక్కగా చపాతీల మీద రాసుకొని వేడి వేడి చపాతీలు కర్రీ తీసుకుంటే అబ్బా స్వర్గం ఎక్కడుందా అనుకుంటూ ఉంటాం. నిజానికి మన సౌత్ ఇండియన్స్ అంటే మన తెలుగు వాళ్ళు వేడి వేడి అన్నంలో నెయ్యి, ఆవకాయ నెయ్యి, పప్పు ఇలా రకరకాలుగా వేసుకుని తింటూ ఉంటారు. అయితే అన్నంలో తీసుకోవచ్చు, ఇడ్లీ, దోశ, అలాగే మళ్ళీ వేరే ఏదై దేనైనా బొబ్బట్లు ఇలాంటి వాటిల్లో మనం నెయ్యిని హ్యాపీగా తీసుకోవచ్చు. కానీ చపాతీతో నెయ్యి కనుక తీసుకుంటే అది ఎన్ని అనర్థాలకి దారి తీస్తుంది అనేది చాలా మందికి తెలియదు. మనందరం కూడా ఒక రెండు విషయాలు ఈ మధ్యకాలంలో చాలా వింటూనే ఉంటాం. అదేంటంటే మనం మామూలుగా ఇడ్లీలో చక్కగా వేడివేడిగా నెయ్యి వేసుకుని చట్నీతో కలుపుకుని తింటాం, అది మంచిదే. కాకపోతే మనం రెండు విషయాలు విన్నాం, వింటున్నాం ఇందాక చెప్పుకున్నట్టుగా. మొదటిది, నెయ్యి రోజుకు ఒక టేబుల్ స్పూన్ తింటే ఒంట్లో ఉన్న చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అయితే పాత రోజుల్లో లాగా నెయ్యి గనక తినడం మానేస్తే కొలెస్ట్రాల్ తగ్గుతుంది అనేది మన అవివేకం. ఓకే, అయితే ఇంకోటి కూడా వింటాం, చపాతీలు తింటే సన్నపడతారు అని. అయితే ఈ రెండు విషయాలు కరెక్టేనండి, కానీ ఈ రెండింటిని కలిపితే మాత్రం అది కరెక్ట్ కాదు. మీరు వింటున్నది హండ్రెడ్ పర్సెంట్ నిజం. అదేంటంటే చపాతీలను తినాలి, నెయ్యి తినాలి. కానీ చాలామంది చక్కగా చపాతీల్ని కాల్చుకుని కొద్దిగా నెయ్యితో కాలుస్తారు. నేతితో కాలిస్తే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, సర్లే రోజుకొక టేబుల్ స్పూన్ నెయ్యి తినమంటున్నారు కదా, కొద్దిగా ఓ రెండు చపాతీలకి ఒక టేబుల్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ అలాగా సరిపెట్టేసేసి హ్యాపీగా కూరతో పాటు చపాతీలు తింటే చపాతీ తిన్నందుకు సన్నము పడతాము, ఆ నెయ్యి కూడా లోపలికి వెళ్తుంది, మనకి మంచి ఆహారం వస్తుంది అనుకుంటాం. కానీ అది చాలా పెద్ద పొరపాటు. ఎందుకనంటే ఆయుర్వేద శాస్త్రం చెప్పేది వింటే మనం షాక్ అవ్వాల్సిందే. నిజానికి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలామంది రెండు చపాతీలు తిని వేడి చేసేస్తుంది, కొద్దిగా పెరుగన్నం తిందాం అనుకుంటారు. అది కూడా తప్పేనండి. నిజానికి సన్నపడే వాళ్ళు కానీ శరీరానికి మన పోషక విలువలు అందాలి అంటే చపాతీని రైస్ని కలిపి తీసుకోకూడదు. ఇలా తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకి అజీర్తి సమస్యలు అనేవి వస్తాయి ఖచ్చితంగా. పైగా చపాతీ అన్నం రెండు కలిపి తీసుకోవటం వల్ల శరీరంలో బరువు పెరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే కార్బోహైడ్రేట్ కంటెంట్ ఎక్కువ అవుతుంది. తింటే అన్నమైనా తినాలి, లేదంటే చపాతీ అయినా తినాలి, రెండింటిని కలిపి తీసుకోకూడదు. మీరు అడగచ్చు, ఏమండి మరి చపాతీలు తింటే వేడి చేస్తుంది కదా మరి ఎలాగాని. చక్కగా మజ్జిగ తాగండి, మంచిగా మజ్జిగ, చిక్కటి మజ్జిగ కానీ పల్చటి మజ్జిగ కానీ, చపాతీలు తిన్న ఒక పది నిమిషాలకో పదిహేను నిమిషాలకో మంచిగా చపాతీలు తిన్న తర్వాత మజ్జిగ తీసుకుంటే వేడి చేయదు, చలవ చేస్తుంది. అయితే అసలు మన టాపిక్ ఏంటి అంటే, అసలు చపాతీల మీదే నెయ్యి రాసుకోవచ్చా, చపాతీల మీదకి నూనె రాసుకోవచ్చా అంటే ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్తాను. చపాతీల మీద నెయ్యి రాసుకోవటం వల్ల దానిపైన ఒక సన్నటి పొర ఏర్పడుతుంది. ఆ పొర అనేది అజీర్తి సమస్యలకు ఎక్కువగా కారణమవుతుంది. మరి చపాతీలు ఎలా తినాలండి? పుల్కాలు తింటే నాకు మాకు నచ్చదు, కొద్దిగా అయినా ఆయిల్ పడాలి కదా అనుకుంటారు. అలాంటి వాళ్ళు పెనం మీద చపాతీలు కాల్చేటప్పుడు ఒక హాఫ్ టీ టీ స్పూన్ లేదా వన్ టీ స్పూన్ ఆయిల్ ఉంటుంది కదా, మామూలుగా మనం రోజు వాడుకునే వంట నూనె, ఆ వంట నూనె వేసుకుని చపాతీలు కాల్చుకోవాలి. మరి నెయ్యి తినమన్నారు కదండి, నెయ్యి ఎప్పుడు తినాలి అని అడిగితే, మీరు తినే కూరలో కానీ, మీరు చపాతీతో కూర కానీ పప్పు కానీ కూర్మా కానీ ఏదో ఒకటి తింటారు కదా, ఆ కూర్మా మీద కానీ కూర మీద కానీ లేదా పప్పు మీద కానీ దానిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని తీసుకుంటే మీకు ఆవు నెయ్యి కానీ లేదా గేదె నెయ్యికి కానీ సంబంధించిన పోషకాలు లోపలికి వెళ్ళటమే కాకుండా చపాతీ పౌష్టికాహారం కూడా లోపలికి వెళ్ళి మీరు చక్కగా సన్నపడతారనమాట. లేదంటే చాలామంది ఏం చేస్తారంటే హోటల్స్లో వాటిల్లో పిండి కలిపేటప్పుడు బాగా నూనె రాసేస్తుంటారు. అలా అసలు చేయకండి. కొద్దిగా మంచిగా చపాతీలని మెత్తగా రావాలి అంటే కొద్దిగా పాలు అలాంటివి వేసుకుని చేస్తూ ఉంటారు కదా. అయితే కాల్చేటప్పుడు కొద్దిగా నూనె వేసుకోండి. అయితే ఆవు నెయ్యిని కూరలో కానీ పప్పులో కానీ వేసుకుని తీసుకోవాలి. ఇలా తీసుకోవటం చాలా మంచిది. అయితే మొదటగా సన్నపడాలి అనుకున్న వాళ్ళు, అలాగే చపాతీలు తిని సన్నపడాలనుకునే వాళ్ళు ఫస్ట్ ఆనియన్స్ తినాలి. ఆనియన్స్ తిన్న తర్వాత నెక్స్ట్ వాళ్ళు చపాతీల్ని కర్రీని కలుపుకుని తినాలి. ఆ తర్వాత ఉత్తి పెరుగు కానీ లేదంటే మజ్జిగ కానీ తీసుకోవాలి. దానిలో కొద్దిగా ఉప్పు, మిరియాల పొడి వేసుకుంటే చక్కగా బరువు తగ్గుతారు. ఇది చాలా హండ్రెడ్ పర్సెంట్ నిజం అన్నమాట. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, చపాతీల మీద నెయ్యి పొర రాసుకున్నా, చపాతీల మీద వెన్న రాసుకున్నా అది ఒక పొరలాగా ఫామ్ అవుతుంది. అది అజీర్తి సమస్యలకు దారి తీయటమే కాకుండా ఇంకా చాలా అంటే చాలా విషయాల్లో అది ఒక రకంగా చెప్పాలంటే ఆ పాయిజన్లా మారుతుంది. ఎస్, మీరు వింటున్నది నిజమే. ఎందుకనంటే జీర్ణం, ఏదైనా ఆహారం జీర్ణం కాకపోతే అది విషంతో సమానం అని అంటున్నారు. అందుకనే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నేరుగా చపాతీలు దా తీసుకోవద్దు. దాని బదులు పప్పులో కానీ కూరలో కానీ వేసుకుని తినండి. కొద్దిగా కాచి వేసుకోవచ్చు, అలాగన్నా చేసుకోవచ్చు అనమాట. అయితే నిజానికి చపాతీ మీద చక్కగా వెన్న రాసుకుని తింటే భలే ఉంటుంది, ఆ రుచే బాగుంటుంది. కానీ అలా తినకూడదు. కానీ ఆ నెయ్యిని మాత్రం కంపల్సరీ తినాలి. నెయ్యి తినడం వల్ల vitamin A, vitamin D, vitamin E, vitamin K వంటి పోషకాలు కూడా వస్తాయన్నమాట. అయితే చాలామంది చపాతీలు ఎలా తింటే బరువు తగ్గుతారు అంటూ ఉంటారు. చపాతీలలో కొద్దిగా అవిసె గింజల పొడి అని ఉంటుందండి. అవిసె గింజల్ని తీసుకుని చక్కగా వాటిని వేయించేసుకున్న తర్వాత మనం కొద్దిగా ఆ పొడిని తీసుకుని చపాతీ పిండిలో కలుపుకుంటే బా భలే సన్నబడిపోతారు. అంతేకాదు హెయిర్ పెరుగుతుంది, బాగా మంచిగా హెయిర్ పెరుగుతుంది. అంతేకాకుండా కొద్దిగా సజ్జ పిండి లేదంటే ఓట్స్ కానీ, ఓట్స్ ఉంటాయి కదా మామూలుగా మనం బయట ఓట్స్ కొంటూ ఉంటాం. ఆ ఓట్స్ని చక్కగా గ్రైండర్లో మనమే మిక్సీ పట్టేసుకుని కొద్దిగా ఓట్స్ పొడిని కేజీ ఓట్ కేజీ గోధుమ పిండి ఉందనుకోండి, ఒక కప్పు ఓట్స్ పిండి వేసినా కూడా చాలా మంచిదన్నమాట. అయితే కంపల్సరీ బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు ఒక ఒక హండ్రెడ్ గ్రామ్స్ అంటే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని ఆ పెద్ద ఉల్లిపాయని చక్కగా కట్ చేసుకుని నిమ్మకాయ పిండుకుని తింటే బా భలే ఉంటుంది. ఆ రుచికి రుచి ఉంటుంది, బరువు తగ్గుతారు. అయితే ఖచ్చితంగా చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే చపాతీతో పాటు అన్నం కలిపి తినటం. అది అస్సలు మంచిది కాదండి. చపాతీతో పాటు అన్నం కలుపుకుని తింటే లావు అవుతారు. వేడి చేస్తుంది అనుకునే వాళ్ళు కేవలం మజ్జిగ తాగండి, సరిపోతుంది. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మందికి చపాతీలు పడవన్నమాట, అంటే వేడి చేసేసింది అంటూ ఉంటారు. ఇంకొక కొంతమంది మరి చపాతీలు తింటేనే సన్నపడతారా అంటే అదేం లేదండి. మనం ఒక కప్పు అంటే ఉడికిచ్చిన తర్వాత రెండు వందల గ్రాములు లేదా పావు కిలో రైస్ని కనుక తీసుకున్నా కూడా మనకి లావ్ అనేది అవ్వరు, సన్నపడతారు. దాంతోపాటు కూరలు ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఇది అందరూ చెప్పే విషయమే. చపాతీలు తింటేనే సన్నపడతారనేది ఏమి లేదు, రైస్ కూడా కొద్దిగా మితంగా తింటే సన్నపడతారు. మరి విన్నారు కదా, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.